మీకు కాఫీ లేదా టీ అంటే ఇష్టం ఉంటే రోజుకు ఒకటి కంటే ఎక్కువ కప్పులు తినడం ఈ వారం మీకు హానికరం. కాఫీ తాగడం మానుకోండి, ముఖ్యంగా మీరు గుండె రోగి అయితే. లేకపోతే మీరు డాక్టర్ వద్దకు వెళ్ళవలసి ఉంటుంది. ఈ వారం మీ సౌకర్యాలలో పెరుగుదలను తెస్తుంది. మీరు కూడా పూర్తి చేయడానికి సిద్ధంగా ఉంటారు. అయితే ఈ సమయంలో మీరు సేకరించిన డబ్బు కంటే ఎక్కువ ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈ కారణంగా కొంత ఆర్థిక ప్రమాదం ఉండవచ్చు. ఈ వారం చిన్న కుటుంబ సభ్యులతో గడపడం మీకు చాలా మంచిది. ఎందుకంటే వారితో సమయం గడపడం ద్వారా మీరు చాలా రిఫ్రెష్ అవుతారు మరియు అదే సమయంలో వారి జీవితానికి సంబంధించిన అనేక పరిస్థితుల గురించి తెలుసుకోవడానికి కూడా ఇది మీకు అవకాశం ఇస్తుంది. ఈ సమయంలో మీరు వాటిని ఏదైనా సమస్య నుండి తొలగించడంలో కూడా విజయవంతమవుతారు. ఇది కుటుంబంలో మీ గౌరవాన్ని పెంచుతుంది. మునుపటి వారంతో పోలిస్తే ఈ వారం మీ కెరీర్ను వేగవంతం చేయడానికి పనిచేస్తుంది. ఎందుకంటే మీరు వ్యాపారవేత్త అయితే అకస్మాత్తుగా కొత్త కస్టమర్లను మరియు పెట్టుబడిదారులను కలవడం ద్వారా వాటిని మీకు అనుకూలంగా చేయడానికి మీకు అవకాశం లభిస్తుంది. అదే సమయంలో ఉద్యోగార్థుల సహోద్యోగులు కూడా వారి పూర్తి మద్దతు ఇవ్వడానికి కృషి చేస్తారు. అదే సమయంలో వారిని మరింత అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఉన్నత విద్యారంగంలో ఈ వారం మీరు చాలా బాగా చేయగలరు మరియు దీనికోసం మీరు విదేశాలకు వెళ్ళడానికి ఇష్టపడితే దానిలో కూడా మంచి విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ అన్ని పత్రాలను పూర్తి చేసి అవసరమైన అన్ని ఫారాలను ఎప్పటికప్పుడు నింపండి. చంద్రరాశికి సంబంధించి రాహువు 8వ ఇంట్లో ఉండటం మూలాన మీరు కాఫీ ఇంకా టీలను ఇష్టపడుతున్నట్టు అయితే రోజుకు ఒకటి కంటే ఎక్కువ కప్పులు తీసుకోవడం ఈ వారం మీకు హానికరం. చంద్రరాశికి సంబంధించి బృహస్పతి 10వ ఇంట్లో ఉండడం వలన ఈ వారం మీరు మీ కెరీర్లో వేగంగా అభివృద్ధి చెందుతారు.